నైవేద్యం పెట్టండి.
ఇక్కడ కూర్చున్నారు, ధ్వజస్తంభం దగ్గర కూర్చున్నారు. ఎవరిదో ఇంటి తాళం ఒకసారి చూసుకోవాలి.
మీ నలుగురు కూడా జంటలు కూడా అక్కడ పదండి, అక్కడ రామాలలోనికి పదండి, కొబ్బరికాయలు చేసుకోండి.
ఇంటి తాళం ఎవరు పైకెక్కవద్దు,
ఓం శతమానం భవతి శతాజస్యవేంద్రేణ ప్రతిష్టతి.
స్టేజ్ మీదకి ఎవరు రావద్దు.
ఓం శతమానం భవతి శతాజ.
అయ్యగారు ముందుకు వచ్చి అందరికీ అక్షంతలు చల్లాల్సిందిగా కోరుతున్నారు. ఇక్కడికి వచ్చి ఎవరు పైకి ఎవరు రారు, మీరు రండి.
ఎవరు కూడా లోపల పైకి ఎక్కద్దు, దేవుని పట్టుకోవద్దు. పదండి నలుగురు. ఓం నలుగురు కొబ్బరి, ఓం కొబ్బరికాయలు తీసుకోండి. కొబ్బరికాయలు తీసుకోదండి.
ఎవరు వేయద్దు, అవి ఇంటికి తీసుకోవడానికి ఇచ్చినాయి.
ఓం శతమానం భవతి శతాజ.
ఆ అవి చాలా.
ఓం శతమానం భవతి రాజస్యవేంద్ర
అయ్యగారు ఒకసారి ముందుకు రావాలి, స్టేజ్ ముందుకు వచ్చి భక్తుల మీద అక్షంతలు చల్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
శతమానం పరమాత్మనే నమః.
ఆంటీ వాళ్ళ
ఓం శతమానం భవతి.
ఎవరు స్టేజ్ పైకి ఎక్కొద్దు, భక్తులు ఎవరు.
పదండి. శతమాన శీఘ్రమే కళ్యాణాధికార సిద్ధిరస్తు. ఆయుష్య సకల విద్యా ప్రాప్తిరస్తు. శత జయ హనుమాన్ జయ శ్రీరామ్. సకల విద్యా ప్రాప్తి జ్ఞాన ప్రాప్తి.
శ్రీకాంత్ పులిహోర పానకం.
ఓకే.
భక్తులకు విజ్ఞప్తి, తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత మహబూబాద్ క్రాస్ రోడ్ వద్ద ఉన్నటువంటి సువర్చల ఆంజనేయ ఆలయంలో అన్నదాన కార్యక్రమం ఉంది, అక్కడికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రేపు మన ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం ఉంది. భక్తులు ఇదే విధంగా అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని సైతం విజయం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. మన ఆలయంలో రేపు మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంది. సురేష్.